కాంగ్రెస్ పార్టీ అధినాయకులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై బీజేపీ ప్రభుత్వం అక్రమ కేసులను మోపడాన్ని నిరసిస్తూ గురువారం గోదావరిఖని చౌరస్తాలోని కాంగ్రెస్ పార్టీ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి చౌరస్తాలో బైఠాయించి నిరసన తెలుపుతూ బీజేపీ డౌన్ డౌన్, మోడీకి హటావో, దేశ్ కో బచావో అని సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై అక్రమంగా పెట్టిన కేసులు ఎత్తివేయాలని నినదించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, మాదరబోయిన రవికుమార్, కొలిపాక సుజాత మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తిప్పారపు శ్రీనివాస్, దీటి బాలరాజు, కాల్వ లింగస్వామి, జాలి రాజ రాజమణి, సమ్మెట స్వప్న, పాతిపెల్లి ఎల్లయ్య, యుగంధర్, అల్లి శంకర్, కౌటం సతీష్, విజయ్, పెద్దెల్లి తేజస్విని ప్రకాష్, దాసరి సాంబమూర్తి, అనుమ సత్యనారాయణ, గట్ల రమేష్, మండ రమేష్ గౌడ్, మాలెం మధు, కళ్యాణి సింహాచలం తదితరులు పాల్గొన్నారు.
వారికి ఈ దేశం లోపల ప్రతి పౌరుడు వారి వెన్నంట ఉంటాడు. దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి కుటుంబం అది. నెహ్రూ నెహ్రూ తాత కూడా స్వాతంత్ర ఉద్యమంలో డబ్బులు ఖర్చు చేసి స్వాతంత్రం రావడానికి కృషి చేసినటువంటి నాయకులు వాళ్ళు. ఈరోజు ఈ కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ దొంగ నాయకులు, బీజేపీ నాయకులు ఒక్కడింట్లో ఒక్కడన్నా చచ్చిపోయింటారు దేశం కోసం అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు కిషన్ రెడ్డి హైదరాబాద్లో కూర్చొని నెహ్రూ గాంధీ ఫ్యామిలీ అక్రమంగా సంపాదించుకున్నా అంటాడు. నీ నీ సంపాదన ఏంది? నువ్వు ఈరోజు నేషనల్ మినిస్టర్ మినిస్టర్ అయినావంటే ఈరోజు నువ్వు మన మీ ఆఫీస్లో కింద వండుకొని అక్రమంగా సంపాదించుకొని చెప్పి ఈరోజు నువ్వు అయిన ఎంతోమంది బీసీలను, బడుగు బలహీన వర్గాలను తొక్కి నువ్వు ఈరోజు రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నావు. ఇవన్నీ గుర్తుంచుకోవాలి కిషన్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై.
ఈ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసే కార్యక్రమంలో మరి ఈ స్వాతంత్రం తీసుకొచ్చిన నెహ్రూ గారి కుటుంబాన్ని, నెహ్రూ గారు మహాధనవంతుడు, స్వాతంత్రం కోసం తన డబ్బులన్నీ ఖర్చు పెట్టి చేసిన కుటుంబానికి ఈరోజు మరి ఏదైతే హెరాల్డ్ పత్రిక దాని మీద ఛార్జ్షీట్ దాఖలు చేసిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. అదొక ఫేక్ అది. మరి భారతదేశాన్ని మత శక్తులు కలిసి అన్ని మరి భారతదేశాన్ని విచ్ఛిన్న కార్యక్రమంలో మరి సోనియా గాంధీని, రాహుల్ గాంధీని ఈ విధంగా అరెస్ట్ చేసిన నిరసనగా రామగుండం ఎమ్మెల్యే ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది, నిరసన కార్యక్రమం. మరి ప్రజలంతా గమనించాలి, వాళ్ళు ఎంత పెద్ద కుటుంబం. బీజేపీ పార్టీ ఎవడైనా ప్రాణ త్యాగం చేశాడా? రాహుల్ గాంధీ కుటుంబం రెండు ప్రాణ త్యాగాలు చేసి ఈ దేశాని కోసం మీరందరూ కూడా అర్థం చేసుకోవాలనుకున్న ప్రజలందరూ అర్థం చేసుకోవాలి, భారతదేశ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఇందిరాగాంధీ ఆమె కోసం చనిపోయిందా? ప్రజల కోసం చనిపోయింది. రాజీవ్ గాంధీ ఎవరి కోసం చనిపోయిండు? ప్రజల కోసం. కనుక ఏదైనా ఈ ఈ దేశానికి సుస్థిర ప్రభుత్వం అందించాలంటే అదొక కాంగ్రెస్ ప్రభుత్వంతోనే అవుతుంది. కాబట్టి ప్రజలారా అందరు గమనించండి, రానున్న ఎన్నికలు కానీ ఇంకే ఏ ఎన్నికలు కానీ కాంగ్రెస్ పట్టం కడితే మరి అన్ని విధాలా సాగుతుందని చెప్పి సన్నబియ్యం కార్యక్రమం చేసినందుకు మా ఎమ్మెల్యే గారికి, శ్రీధర్ బాబు గారికి, రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్తున్నాను. ఈ రోజు లబ్ధిదారులంతా ఖుషి పడుతున్నారంటే ఇరవై ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ, సన్న బియ్యం పోసింది కాంగ్రెస్ పార్టీ, పది లక్షల ఫీజు పది లక్షలు ఏదైతే హాస్పిటల్ సంబంధించి చేసిందో కాంగ్రెస్ పార్టీ, ఆరోగ్యశ్రీ మరి ఏదైతే ముఖ్యమైన రెండు వందల యూనిట్ కరెంటు చేసింది కాంగ్రెస్ పార్టీ. కనుక అన్ని అన్నిటికీ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఈ రోజు సన్నబియ్యం తిన్న లబ్ధిదారులంతా కూడా కడుపు నిండా తింటుండ్రు. మరి పేద ధనవంతులు తినే బియ్యం కూడా ఈరోజు పంపించింది అనేది కాంగ్రెస్ పార్టీ. మన రామగుండం చేసే అభివృద్ధిలో భాగంగా రామగుండం ప్రజలంతా కూడా ప్రతిపక్షాల సైతం కూడా మరి రా మన ఎమ్మెల్యే మక్కాన్ చేసే అభివృద్ధి పనులకు మరి అందరూ కూడా ముందుకు రావాలని చెప్పి ఎవరో చిత్తకరమైన మాటలు ప్రతిపక్షాలు మాట్లాడుతున్నాయి, సవాలు విసురుతున్నాయి. సెంటర్ల రాష్ట్ర చేసే అభివృద్ధి కన్నా ఇంకెవరైనా చేస్తే ఓపెన్ ఛాలెంజ్ రాండి, బీజేపీ పార్టీ వాడైనా టీఆర్ఎస్ పార్టీ వాడైనా రండి, చాలా చూసుకుంది. ఇదే చౌరస్తా మా మహిళా సోదరులతో, మా కాంగ్రెస్ పార్టీ నాయకులతో. Thank you.
అక్రమంగా భారత దేశ ఏదైతే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉందో, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అక్రమంగా కేసులు పెడుతూ, ఈడీ సోదాలు చేపిస్తూ, వారి మీద అక్రమంగా కేసులు చేస్తూ అరెస్ట్ చేస్తూ ఉన్నారేమో దేశ ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. మీరు ఏదైతే అవినీతి పాల్పడుతున్నారో మీ అవినీతినంతా కూడా బట్టబయలు చేస్తారు. మీకు తగిన చేస్తూ బుద్ధి మరి ప్రజలందరూ చెప్తారు. మా నాయకులు ఆ దేశం కోసం, దేశం ప్రజల కోసము అటు వాళ్ళు వాళ్ళ పదవులను కూడా త్యాగం చేసి ఈరోజు ప్రజలు మామూలుగా అటువంటి అమ్మ నార్మల్గా ఉన్నటువంటి ప్రజలలో వాళ్ళు కలిసిపోతే ఈరోజు దేశానికి ఎంతో సేవలు అందిస్తా ఉన్నారు. ఇందిరాగాంధీ మరి కుటుంబం అంటే ఎక్కడికైనా ఎవరికైనా దేశం కాదు ప్రపంచం అంతా తెలుసు. కానీ ఈ రోజు బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అక్రమం కేసులు పెడుతూ వారిని అరెస్ట్ చేస్తా ఉన్నారు. వారి గుండెల్లో దేశ ప్రజలంతా ఉన్నారు. ప్రజలు తప్పకుండా తిరగబడతారు, మీకు తగిన శాస్తి చేస్తారు. ఈ రవి కేసులు కనుక వెనక్కి తీసుకోకుంటే రాష్ట్రం అంతా కూడా, దేశం అంతా కూడా అల్లకల్లోలమైపోతుంది. ఎందుకంటే ప్రజలు కాంగ్రెస్ పార్టీ పక్షాన, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారి పక్షాన ఉన్నారు. మా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు రామగుండంలో మా రాష్ట్ర గురు మక్కాన్ సింగ్ గారు ఎమ్మెల్యే గారు, మా శ్రీధర్ బాబు గారు మంత్రి గారు వారు ఇచ్చినట్టు వారి సూచనలు పాటిస్తూ ఈ రోజు మా కాంగ్రెస్ పార్టీ పక్షాన మా వాళ్ళంతా కూడా మా అధ్యక్షుడు, మరి టౌన్ అధ్యక్షుడు, మున్సిపల్ అధ్యక్షుడు ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమం, నిరసన కార్యక్రమాన్ని చేపట్టాము. ఇంకా కూడా కేసులు వెనక్కి తీసుకోకుంటే ఇంకా కూడా ఎక్కువ ఎక్కువ మేము నిరసన తెలియజేసి మరి వారిని కాపాడుకునే ప్రయత్నం మేము అందరం చేస్తామని తెలియజేస్తాము.
మానవత దృక్పథంతో జవహర్లాల్ నెహ్రూ గారు పత్రికను స్థాపిస్తే మరి అది కొన్ని ఆర్థిక ఇబ్బందులతోని మరి రెండు వేల ఎనిమిదిలోనే ఆ పత్రిక మరి మూసివేయబడ్డది. మరి దాన్ని రెండు వేల పన్నెండులో సుబ్రహ్మణ్య స్వామి తన రాజకీయాల కోసం బీజేపీ ప్రభుత్వం పబ్బం గడుపుకునే తందుకు మన దేశ నాయకులైనటువంటి ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం మీద మరి కేసులు వేయడం జరిగింది. బీజేపీ మరి వాళ్ళు మా సోనియా గాంధీ గారి పైన, రాజు రాహుల్ రాహుల్ గాంధీ గారి పైన మరి కేసులు నమోదు చేయడాన్ని పూర్తిగా మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన దేశవ్యాప్త దేశవ్యాప్తంగా నిరసన తెలియజేస్తూ మరి పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మరి వారు మా కాంగ్రెస్ పార్టీ ఎదుగుదలను చూసి మరి ఓర్వలేక ఈరోజు నరేంద్ర మోడీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, మా నాయకుల పైన కేసులు చేస్తూ ఉన్నారు. మరి ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ పార్టీ పక్షాన. మరి ఏదైతే మీరు కేసులు చేస్తూ ఉన్నారో ఇది పూర్తిగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. పూర్తిగా మీరు ఈ కేసులను వెనక్కు తీసుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అగ్రజ్వాలలకు గురి గురి కావాల్సి వస్తుంది. కార్యకర్తలు, మా కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరు ఊరుకోరు. ఖబర్దార్ Narendra Modi, Amit Shah, down down B J P.